ఈ వారం మేషరాశి వారిని కనుక పరిశీలించినట్టయితే శుభవ్యయం గృహంలో ఏర్పడుతుంది. వ్యాపారవేత్తలకు కూడా అనుకూలమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. క్రీడా సంబంధిత విషయాల్లో ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తాయి. అలాగే విద్యా సంబంధిత రంగం వారికి కూడా అభివృద్ధి చవి చూస్తారు. ఆరోగ్య సంబంధిత విషయాల్లో అనుకూలత ఉంటుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. ఈ వారం మీకు ప్రతికూలత కలిగించేటువంటి గ్రహాలను పరిశీలించినట్టయితే బృహస్పతి, కుజ గ్రహాలు. ఈ రెండు గ్రహాలు ప్రతికూలత తొలగించుకోవటం కోసం రుద్రాభిషేకం ఈ వారం మీరు నిర్వహించినట్టయితే ప్రతిబంధకాలు తొలగిపోతాయి. ఇక శనగలు దానం ఈ వారం మీరు చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. బృహస్పతి ద్వారా ఏర్పడేటువంటి విఘ్నాలు లేదా రుగ్మతలు తొలగిపోతాయి. ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఈ గ్రహాల యొక్క ప్రతికూలత కూడా తొలగిపోతుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యక్రమాలను పరిశీలించినట్టయితే నూతన వ్యాపార ఒప్పందాలు బాగా లాభిస్తాయి.